హాయ్ దోస్తులు, welcome back to our channel. ఆదివారం అంటేనే హైదరాబాద్ అంతా పండగ వాతావరణం ఉంటుంది. గసొంటిది గా పూట స్పెషల్ లేకుంటే ఎట్లుంటుంది? అందుకే రెడ్ చిల్లీతో చిల్లీ చికెన్ పులావ్ చేసిన. ఇక ఇది చేసుకోనికి ముందుగాల బియ్యాన్ని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోరి. అరకిలో బియ్యం తీసుకుంటే 2 గిలాసుల బియ్యం అయినాయి. మళ్ళీ గా గిలాసుతోనే నీళ్లు కొలుచుకొని పోసుకోవాలి. జర్రసేపు గా గిలాసుని పక్కన పెడదాం. పులావ్ను ఎప్పుడు ఒకే స్టైల్ కాకుండా గిట్ల పండు మిర్చి కారంతో ట్రై చేయండి, టేస్ట్ మస్తు వస్తుంది. మిరపకాయలు మెత్తబడేదానికి ఒక 5 నిమిషాలు నీళ్ళలేసి ఉడకబెట్టుర్రి. మిరపకాయలు చల్లారినాక మధ్యలోకి చీరి గల్లున్న గూబాన్ని అంతా గిట్ల గీకుర్రి. గీ తొక్క బాగా మందం ఉంటుంది. గిదిన్ని వేసుకుంటే కడుపులోకి పోయినాక కూడా గిది అరగదు. అందుకే గదాన్ని పక్కకు పడేయర్రి. పండు మిరపకాయల కారాన్ని ఒక పెద్ద సైజు టమాటాను ముక్కలు ముక్కలు కడిగేసి గట్లనే ఒక చెంచాడు ఉప్పేసి మెత్తగా మిక్సీ పట్టుకోర్రి. మిక్సీ పట్టిన కారాన్ని గింత చికెన్ ముక్కల మీద వేసి చికెన్కు కారం పట్టేటట్టు మంచిగా కలుపుకోర్రి. ఈ కారంతోనే చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ ముక్కలు జర పెద్దగా ఉండేటట్టు చూసుకోర్రి. కారం కలుపుకున్న చికెన్ని 10 నిమిషాల తర్వాత పొయ్యి మీద పేనం పెట్టి పేనంలో గింత నూనె పోసి గిట్లా కాల్చుకోర్రి. చికెన్ రెండు వైపులా గిట్లా కలర్ వచ్చేదానిక కాల్చుకోర్రి. చికెన్ ముక్కలు గిట్లా ఫ్రై కాగానే తీసి పక్కన పెట్టుకోర్రి. పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో 2 పావుల నూనె పోయిర్రి. నూనె వేడిగానే 4 యాలకులు, 4 లవంగాలు, 3 దాల్చిన చెక్క, గింత సాజీర వేసుకోర్రి. గట్లనే ఒక బిర్యానాకు 5 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకోర్రి. ఈ ఉల్లిగడ్డలు జర్రసేపు ఫ్రై కాగానే ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోర్రి. ఇక ఇది పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేసి ఒక చెంచాడు పసుపు వేసుకోర్రి. పసుపు వేసుకున్న జరసేపటికి మిక్సీ పట్టి పెట్టుకున్న కారాన్ని గిల్లేసి బాగా గలబెట్టుర్రి. కారం నుంచి నూనె గిట్ల పైకి తేలుతా ఉంటుంది. గప్పుడు 2 చెంచాలు ఉప్పు వేసుకోర్రి. ఉప్పు వేసుకున్న జరసేపటికి గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా వేసుకోర్రి. కొత్తిమీర పుదీనా కారంలో కలిసి దాన్ని ఉడకబెట్టి ఒక 100 ml పెరుగు పోసుకోర్రి. పుల్లటి పెరుగు కాకుండా కొంచెం తీయగుండేటట్టు చూసుకోర్రి. ఈ పెరుగును గడ్డగడ్డ వేయకుండా గిట్ల మెత్తగా షేక్ చేసి పోసుకోర్రి. గట్లనే ఒక చెంచాడు గరం మసాలా వేసుకోర్రి. గరం మసాలా వేసిన 5 నిమిషాలకు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని గిల్లేసి 10 నిమిషాలు ఉడకబెట్టుర్రి. ఇట్లా ఉడకబెడితే చికెన్ ముక్క సప్పసప్ప కాకుండా మంచి టేస్ట్ వస్తుంది. 10 నిమిషాల తర్వాత చికెన్ ముక్కల్ని తీసేసి బియ్యం పోసుకున్న గిలాసుతోనే నీళ్లు కొలిచి పోసుకుందాం. 2 గ్లాసుల బియ్యం పోసినాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ పోసుకుంటే సరిపోతుంది. రైస్ మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది. నెరీ పుల్లలు పుల్లలు వద్దు, కొంచెం మెత్తగానే ఉండాలనుకుంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. నీళ్లు పోసుకున్నాక గిట్ల ఎసరు వచ్చేదానికి కింద ఫుల్లుగా మంట పెట్టుర్రి. ఎసరు గిట్ల బొర్రుతానప్పుడే ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని గిల్లేసి కాసేపు కలబెట్టుకోర్రి.
10 నిమిషాలు ఉడకంగానే రైస్ మొత్తం ఇట్లా పైకి వస్తా ఉంటుంది. గప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని మొత్తం ఈ రైస్ మీద పెట్టుకోర్రి. మీది నుంచి మూతేసి ఆవిరి బయటికి పోకుండా లైట్గా బరువు ఉండేది ఏమైనా పెట్టుకోర్రి. ఇక దీన్ని ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకబెట్టి దించుకోర్రి. దించుకున్న తర్వాత మూత తీసి చూస్తే గిట్లుంటుంది. చూసిరుగా ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. చికెన్ మాత్రం ఆవిరికే ఉడికిపోయింది. రైస్ కూడా మంచిగా ఉడికింది. నెరి మెత్తగా కాకుండా నెరి గట్టిగా కాకుండా మీడియం రేంజ్లో మంచిగా ఉన్నది. ఇక దీంట్లో ఇంత రైతా వేసుకొని తినుర్రి, ఇంకా మంచిగా ఉంటుంది. చికెన్ పీసులు మాత్రం మస్తు టేస్ట్ ఉన్నాయి. ముందుగా కారం కలిపి ఫ్రై చేసినందుకు ఆ టేస్ట్ వచ్చింది. ఉడుకుడు కూడా మంచిగా ఉడికినాయి. లాస్ట్లో మనం రైస్ మీద పెట్టుకున్నప్పుడు ఆ ఆవిరికి మంచిగా ఉడికినాయి. గిసొంటి మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు గమ్మున పోకుండా ఒక లైక్ కొట్టిపోర్రి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే దీనికంటే ముందు మంచి మంచి రెసిపీలు చేసిన మన ఛానల్ ఓపెన్ చేసి గల్లబోయి గై చూడుర్రి. వంట రానోళ్ళు కూడా వండుకొని తినొచ్చు, గంత సింపుల్గా ఉంటాయి. గట్లనే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా. Until then see you, bye bye.